అందరికీ వందనాలు. మాది మైలవరం మండలం తోలుకోడండి. నేను పాతి సంవత్సరాలు బట్టి మంగళగిరి గ్రామానికి పరిచయం అయ్యాను. ప్రతి కుటుంబం ఇంటింట పిలుచుకుంటారు. మరి నేను ప్రవచన వరంతో దేవుడు నాలో ఉండి మాట్లాడతాడు. నేను చెప్పే ప్రతి ఒక్కటి జరిగించుకుంటా వచ్చాడు. పదకొండు సంవత్సరాలు బట్టి కళ్యాణ్ గారు నాకు బాగా పరిచయం అయ్యారు. కుటుంబం అంతా మరి వారం వారం ప్రార్థన చేయించుకుంటున్నా. వారు పెద్ద చదువు చదువుకున్నారు. గవర్నమెంట్ జాబ్ చేయాలి అని చాలాసార్లు ఉద్యోగానికి పెట్టుకున్నారు. కానీ ఉద్యోగం ఎన్నిసార్లు ప్రవచించినా జాబ్ అనేది రాదు అని దేవుడు నాతో మాట్లాడాడు. మరి మనస్పూర్వకంగా మరి ఆ జాబ్ రాదు, మరి మీరు దేవుడు మాట్లాడుతున్నాడండి, మిమ్మల్ని సేవకు ఏర్పరచుకుంటున్నాడు. మీరు ఆయన సేవకులుగా ఆయన మిమ్మల్ని ఏర్పాట్లో ఉంచుకున్నారు. ఆయన పిలుపు మేరకు ఆయన పని మీరు చేయాలి కనుక అనేకులు మీరు వెలిగించబడే వెలుగు దీపంగా దేవుడు మిమ్మల్ని వెలిగించబోతున్నాడు. అదే దేవుడు మీతో మాట్లాడమని చెప్తున్నారండి. వారి పట్ల సేవ, దేవుడు పిలిపే, దేవుడు ఏర్పాట్లో ఉన్నారని దేవుడు నాకు తెలియపరుస్తున్నారు. ఎన్నిసార్లు అడుగుతున్నారో నాకు జాబ్ కావాలని. నువ్వు జాబ్ చేయవండి, మీకు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకొని మీ ఆయన మీ సేవలో మిమ్మల్ని వాడుకోవటానికి తండ్రి మిమ్మల్ని కోరుకుంటున్నాడు. మీరు ఎంతగా మరి జాబ్ కావాలన్నా మీరు జాబ్ చేయరండి, దేవుని సేవకులుగా మీరు తీర్చబడాలని దేవుడు నాకు చూపిస్తున్నాడు దర్శనాలతో. మరి అవి నేను మీకు చెప్తున్నానండి. మీరు మరి నమ్మండి. నమ్మి మరి మీరు ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో సాగిపోయి ఆయన ప్రవక్తగా వాడబడటమే ఆయన కోరికండి. అదే దేవుడు మీ ఎదురు చూస్తున్నాడు. మీ మిమ్మల్ని బట్టి మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. మిమ్మల్ని మరి ఆయన ఏర్పాట్లో ఉంచుకున్నాడు. ఆయన కొరకు ఆయన మిమ్మల్ని సిద్ధపరచుకుంటున్నారు. మరి అనేక ఆత్మలు కట్టాలని, సంఘం స్థాపించబడాలని, దైవజనుల ప్రార్థనలో మీరు నిలబడాలని, అనేక చోట్లకి వెళ్ళి అనేక ఆత్మలు కట్టబడాలని, ఆ రీతిగా మరి దేవుడు మిమ్మల్ని పిలుస్తూ అలాంటి పిలుపులో మిమ్మల్ని నిలబెట్టాలని నాకు ఎన్నోసార్లు దర్శనాలు చూపిస్తున్నాడు. నేను మీకు ఏ చెప్తున్నాను, జాబ్ రావటం అంటే జాబ్ నాకు కనబడట్లేదు. అనేకులు మార్చటానికి, అనేక ఆత్మలు కట్టడానికి భారం మీ మీద పెట్టారు. మీరు ఇంకా ఉపవాస ప్రార్థనలో కొనసాగి మరి ఆయన ట్రైనింగ్, ఆయన దాసుల ద్వారా ఆయన సేవకులు ఎవరెవరిని మీకోసం లేపి వారు పిలుచుకుంటారో అన్ని చోట్లకి మిమ్మల్ని దేవుడు పంపిపోతున్నాడు, పంపిస్తాడు. ఖచ్చితంగా ఆయన యొక్క మాటను నిలబెట్టి ఆయన మిమ్మల్ని గట్టిగా వాడుకొని చేయబట్టి తోడుగా ఉండి, మరి మోషే గారికి తోడుగా ఉన్నట్టు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. అనేక రీతిలో మిమ్మల్ని దీవిస్తాడు. మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండి దేవుని సేవలో కొనసాగాలని దేవుని సేవకు ప్రతిష్ఠించబడిన కళ్యాణ్ బాబు గారికి నా హృదయపూర్వక వందనాలు. ఆయన సేవలో ఆయన దాసులు ఇంకా విస్తరించబడి అనేకులకి ఎలుగుగా ఉండాలని నా ప్రార్థన. ఆమేన్.